బాబీ పరిగెడుతుంటూ ఉంటే స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా బాబీని వెంటపడి పట్టుకుంటారు. ఇక బాబీని పట్టుకొని స్వర అయితే గుండెలకు హద్దుకొని, బాబీ ప్లీజ్ బాబీ, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు బాబీ, ప్లీజ్ బాబీ అంటూ స్వర ఏడుస్తూ ఉంటుంది. అది చూసి బాబీ అయితే ఏం అనక మౌనంగా ఉంటాడు. ఇక అది చూసి ఇంద్ర సన్నీ అయితే చాలా బాధపడుతూ జాలి చూపిస్తూ ఉంటారు. ఇక స్వర అయితే ప్లీజ్ బాబీ, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు బాబీ అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సన్నీ ఇలా అంటూ ఉంటాడు, బాబీ ప్లీజ్ బాబీ, నువ్వు ఎక్కడికి వెళ్ళకు, నువ్వు మాతో పాటు మా ఇంట్లోనే ఉండు బాబీ, నువ్వు ఉంటేనే మా అమ్మ నాతో ఉంటుంది అని చెప్పి సన్నీ అంటాడు. ఆ మాట వినగానే బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవును బాబీ, నువ్వు ఉంటేనే స్వర అమ్మ నాతో పాటు ఉంటుంది, ప్లీజ్ బాబీ నువ్వు ఎక్కడికి వెళ్ళకు, నా కోసమైనా నువ్వు ఇక్కడ ఉండిపోవా అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్ర స్వర కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ అయితే అలా షాక్లో ఉంటాడు. ఇక సన్నీ మాత్రం ప్లీజ్ బాబీ, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ స్వర అమ్మ ఉంటుంది, నాకు కూడా అమ్మ కావాలి, నాకు కూడా స్వర అమ్మే కదా, ప్లీజ్ బాబీ నాకు అమ్మ కావాలి, నువ్వు ఉంటేనే అమ్మ ఉంటుంది, దయచేసి నా మాట కాదనకు, నువ్వు కూడా మాతో పాటు ఉండిపో బాబీ అంటూ సన్నీ బాబీని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటకి స్వర అయితే బాబీ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే సన్నీ అన్న మాటలకు ఎలాంటి సమాధానం చెప్పకుండా అక్కడి నుండి తన బ్యాగ్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక తన బ్యాగ్ తీసుకొని తనైతే అలా బయలుదేరి అటుగా వాళ్ళ ఇంటి వైపు అయితే వెళ్తూ ఉంటాడు. అది చూసి ఇంద్ర అయితే ఏంటి బాబీ నిజంగానే సన్నీ మాటలను అర్థం చేసుకున్నాడా అని చెప్పి షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న సన్నీ అయితే బాబీ అలా వెళ్ళడం చూసి చాలా సంతోషిస్తాడు. ఇదంతా చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పుడు నేను లైఫ్ లాంగ్ ఈ సన్నీకి తల్లిలా బ్రతకాలా, ఈ ఇందిరా గారి భార్యలా బ్రతకాలా అని చెప్పి స్వర అయితే షాక్లో ఉండిపోతుంది. ఇక బాబీ తన లగేజ్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.